మనోజ్ అయితే షాప్లో పనిచేస్తున్న వర్కర్లందరినీ కూడా పిలుస్తాడు. వాళ్ళందరూ కూడా చాలా పెద్ద వయసు అయిపోయిన వాళ్ళు అయితే ఉంటారు. మిమ్మల్ని అందరినీ కూడా జాబ్లో తీసేస్తున్నాను అని అంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అదేంటి, మేమేం తప్పు చేసామని జాబ్లో తీసేయడానికి అని అంటూ ఉంటే, మీకు చాలా వయసు అయిపోయింది, ఇప్పుడు మేము కాస్త వయసులో ఉన్న వాళ్ళని పెట్టుకుంటాము, యంగ్ జనరేషన్కి అవకాశం ఇస్తాము, మీరు చాలా పాతోళ్ళు అయిపోయారు, మీరు కనీసం సోఫాను కూడా కదపలేకపోతున్నారు అని అంటూ ఉంటే, అదేంటండి, ఇన్నాళ్ళు ఈ షాప్లో మేమే కదా పనిచేసింది, మా రక్తాన్ని చెమటగా చిందించి పనిచేసాము, మీరు ఇలా మాట్లాడితే ఎలాగా అని అంటూ ఉంటే పక్కనే ఉన్న రోహిణి కూడా, అది కాదు మనోజ్, వాళ్ళు చాలా కష్టపడి పనిచేసే వాళ్ళగా ఉన్నారు, వాళ్ళని తీయడం మంచిది కాదు అని చెప్పి సలహా ఇస్తూ ఉంటుంది. ఒక పక్కన బాలు కారు తుడుచుకుంటూ ఉంటాడు. ఇంతలో సోఫా అయితే వాళ్ళ ఇంటికైతే వస్తుంది. అదేమో సోఫా పంపించి ఉంటుంది. వెంటనే బాలు వాళ్ళకి ఫోన్ చేసి, మీరు పంపించిన సోఫాని మీకే వెనక్కి పంపించాను, ఇక మీదట అలాంటివి మా ఇంటికి పంపించొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే శోభ ఆ సోఫాని తీసుకుని నేరుగా మనోజ్ షాపుకు వెళ్ళి, మేము తీసుకున్న సోఫాని మీకే రిటర్న్ ఇచ్చేస్తున్నాము, అయినా ఏదో ఇష్టం కొద్దీ పంపిస్తే అలా బాలు వెనక్కి పంపించడం ఏమాత్రం బాలేదు అని చెప్పేసి చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికొచ్చిన మనోజ్ అయితే బాలు మీద చాలా గొడవ పడతాడు. ఏంట్రా, నీ వల్ల మేము అందరి చేత చాలా మాటలనిపించుకోవాల్సి వస్తుంది, అయినా ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటే, ఇక అప్పుడే శృతి కూడా, మా అమ్మ సోఫా పంపించడం తప్పేమీ కాదు కదా, నా కోసమే పంపించింది అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. వీడి వల్ల నా పరువు మొత్తం పోయింది, ఆవిడ ఎన్ని మాటలను వెళ్ళిందో తల కొట్టేసినట్టు అయింది అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు.